ప్రపంచ పర్యావరణ దినోత్సవం ఈ సందర్భంగా యునైటెడ్ స్టేట్స్ మరియు ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు కూడా ప్రముఖంగా ప్రారంభించిన పర్యావరణ పరిరక్షణ దినోత్సవ వేడుకలు అని అఫీషియల్గా కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ ప్రతిరోజు ప్రతి సంవత్సరము చేయ ప్రతిరోజు చేయాల్సిన కార్యక్రమాల్ని సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే గుర్తు చేస్తున్నారు ప్రజలకి. చూస్తున్నాం కదా, ఈ వీటీపీఎస్లు ఎన్టీపీఎస్లు నగరానికి వెలుగులు నింపటానికి, రాష్ట్రాన్ని వెలుగుల్లో ఉంచడానికి ఏర్పాటు చేయబడినవి. కానీ ఇవి గవర్నమెంట్ ఆధ్వర్యంలో నడుస్తున్నందువలన దీనిలో నుంచి వచ్చే ఫ్లై యాష్ పొల్యూషన్ చుట్టుపక్కల వారికి దుఃఖదాయనిగా ఉంటున్నాయి. మరి ముఖ్యంగా ఆ చుట్టుపక్కల ఇండస్ట్రీల చుట్టుపక్కల ఏరియాల్లో చెట్లు పెంపకం లే లేనందువలన అనేక అనేక అనారోగ్యాలకు ప్రజలందరూ బాధపడుతూ ఉన్నారు. అలాగే వాయు పొల్యూషన్, నేల పొల్యూషన్, గాలి పొల్యూషన్, నీటి పొల్యూషన్ ఈ ఇండస్ట్రీస్ వలన జరుగుతూనే ఉన్నాయి. పర్యావరణ పరిస్థితులు వీటి వలన దెబ్బతింటున్నప్పటికీ ప్రభుత్వం సంవత్సరంలో ఒక్కరోజు ప్లాస్టిక్ మానేయండి, పర్యావరణం రక్షించండి, మొక్కలు నాటండి అంటుంది. ఇది ఒక్కరోజు కాదు, ప్రతిరోజు జరపాల్సిన అవసరం ఉంది. దీన్ని ప్రభుత్వమే కాకుండా ప్రజలు కూడా గుర్తించి ప్రతిరోజు పర్యావరణ దినోత్సవం కింద మార్చుకొని ప్లాస్టిక్ వ్యతిరేకంగాను ఈ పొల్యూషన్ అంతమొందించడానికి చెట్లు పెంచడం తప్ప వేరే మార్గం లేదు. ఈ మొట్ల మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రజలందరూ తమ వంతుగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.